Welcome. ఈరోజు స్కూల్ లీవ్ అని ఎంత హ్యాపీగా ఉన్నాడు చూడండి. ఒకసారి డ్యాన్స్ వేస్తాడంట. ఏరియా డ్యాన్సా చూడు. ఈరోజు ఆదివారం అనేసి సాటర్డే సండే లీవ్ వచ్చింది. సాటర్డే సెకండ్ సాటర్డే అనేసి నిన్న డ్యాన్స్ వేసినాడు. ఈరోజు ఆదివారం అనేసి ఎంత చక్కగా స్కూల్ లీవ్ అనేసి డ్యాన్స్ చాలా ఆనందంగా ఉన్నాడు. ఈ ఆనందానికి అద్దులే లేవు వీడికి. ఒకసారి చూడండి. ఎరా స్కూల్ లీవ్ అంటే అంత అంత హ్యాపీనా? చాలా డ్యాన్సా బా. స్కూల్ లీవ్ అంటే ఎంత హ్యాపీరా వీడికి. స్కూల్ ఉండేటప్పుడు అయితే ఫ్రెండ్స్ తెల్లారైతే స్కూల్ ఉండేటప్పుడు ఈ పాటి గమ్మున మౌనంగా కూర్చో ఉంటాడు ఈ టైంకి. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడు. అడిగితే స్కూల్ లీవ్ అనేసి డ్యాన్స్ వేస్తున్నాడు. సరే బా, బాగుంది బా డ్యాన్సా.